కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయిన శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు 2004 and 5 budget ప్రవేశపెట్టినారు. ఈ బడ్జెట్లో తెలంగాణకు కూడా చాలా అన్యాయం జరిగింది. తెలంగాణతో సహా మైనారిటీస్ ఈ దేశంలో 15%గా ఉన్నారు. ఆ 15% మైనారిటీస్కు బడ్జెట్ ఎప్పుడు పెరుగుతుంది? దీంట్లో బడ్జెట్కు తగ్గించి మొత్తం దేశంలో ఉన్న బడ్జెట్లో కేవలం 0.002 అంటే నామినల్గా మైనారిటీస్కు బడ్జెట్లో పెట్టి చాలా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మౌలానా అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ రీసెర్చ్ సెంటర్లో కానీ, పెరిమెట్రిక్ స్కాలర్షిప్స్ కానీ, మెట్రిక్ స్కాలర్షిప్స్ కానీ అన్నింటిలో తగ్గించేసినారు. ఒకవైపు ప్రధానమంత్రి గారు దేశ్ కా వికాస్, అందరు కలిసి వికాస్ చేయాలంటాడు. వికాస్ విశ్వాస్, కానీ విశ్వాస్ లేదు, వికాస్ లేదు, ఇవి రెండు కూడా లేదు. కాబట్టి ఆయన ప్రధానమంత్రి అయినప్పటి నుంచి అబద్ధాలు తప్ప ఇంకో ఆయన నోటి నుంచి వేరేది రాదు. 15 లక్షలు అన్నారు, 15 పైసలు కూడా పడలేదు. ఉన్నాయి కూడా దొంగతనం చేసుకొని వెళ్ళిపోయినారు. అలాంటి ప్రధానమంత్రి గారి ఇక్కడ క్లారిఫికేషన్స్ లేదు. కాబట్టి ఇది నిరాశగా ఉంది తెలంగాణ ప్రజలకు, మన దేశంలో ఉన్న మైనార్టీస్కు. ఈ బడ్జెట్లో మేమందరం నిరాశ చెందుతున్నాము. ఇప్పుడైనా ప్రధానమంత్రికి చెప్తున్నాను, దేశ్ కా వికాస్ విశ్వాస్ అంటున్నారు. వికాస్ విశ్వాస్ అన్నప్పుడు మీరు కావాల్సినంత బడ్జెట్ ప్రవేశపెట్టి, పాపులేషన్ పెరుగుతుంది, బడ్జెట్ పెరుగుతుంది, కానీ మైనార్టీకి చిన్న చూపు చూసి ఉన్న బడ్జెట్ తగ్గిస్తున్నారు. అది మానేసేయండి అని ప్రజాస్వామ్యం పద్ధతిలో అందరినీ దేశం ముందుకు పోవాలంటే మన శరీరంలో అన్ని భాగాలు ఉంటేనే ఉంటుంది. లేకుంటే ఏ ఒక శరీరంలో ఒక భాగం చెడిపోతే దాన్ని హ్యాండిక్యాప్ అంటారు. అట్లా హ్యాండిక్యాప్ కాకూడదు అని నా మొదటి ప్రధానమంత్రితో నేను డిమాండ్ చేస్తున్నాను. మీకు తెలుసు, గౌరవ ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్ కాగానే ఫస్ట్ సభ ఇందర్వల్లి నుంచే. ఇది మన రాష్ట్రంలో తెలంగాణలో అందరికంటే very very backward area, Adivasi and tribal మరియు ఓబీసీ వాళ్ళు ఉన్న ఏరియా కాబట్టి అక్కడి నుంచి డెవలప్మెంట్ స్టార్ట్ కావాలా. నా రాజకీయ ప్రస్థానం కూడా అక్కడి నుంచి మొదలు పెట్టినారు. మళ్ళా దానికి దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రిగా 52 రోజుల్లో పూర్తి, ఇంకా 2 నెలలు పూర్తి కాకముందే ఆయన ఎక్కడ వాగ్దానం ఇచ్చిండో అదే ప్రాంతం నుంచి ఇందర్వల్లి నుంచి దాదాపు 1,00,000 పైన జనంతో అక్కడ బహిరంగ సభతో సహా ఆ ఏరియా ప్రాంతం అభివృద్ధి ప్రాజెక్ట్స్ కూడా, పైలట్ ప్రాజెక్ట్స్, అక్కడ ఒక స్పెషల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా అక్కడ మొదలుపెట్టే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి గారు రేపు అక్కడనే స్టేజ్ మీద ప్రకటన చేయబోతున్నారు. లక్షలు దానికి భాగంగానే నిన్న నేను కూడా ఉన్నాను ఆ ప్రోగ్రాంలో. 7 లక్షల నర్సెస్కు మేము ఉద్యోగాలు ఇచ్చినాం. బహుశా భారతదేశం చరిత్రలో ఒకటేసారి 7 లక్షల మందికి స్టేడియంలో 7,000, సారీ 7,000 నర్సెస్కు మేము అక్కడనే ఒక చోట తీసుకొచ్చి అక్కడనే వాళ్ళకు జాబ్ పత్రాలు ఇవ్వడం, ఇది చరిత్రలోనే మొదటిసారిగా ఇంత పెద్ద సంఖ్యలో ఇవ్వడం. దాంట్లో మా కామారెడ్డికి కూడా దాదాపు 169 మందికి ఇక్కడ నర్సెస్ కూడా సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అన్ని వర్గాలకు ఇచ్చినాం, రోస్టర్ పెట్టినాం ఆడ SC, ST, OC, BC percentage వైజ్గా వాళ్ళకి మైనారిటీస్కి 4% అందరినీ కూడా రోస్టర్ సిస్టంలో పెట్టి జాబ్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఒక కంప్లైంట్ కూడా లేదు మాకు అన్యాయం జరిగిందని. ఇంత సాఫీగా క్లీన్గా ఈ కార్యక్రమం పెట్టినాం. ఈ పోలీసు వాళ్ళ విషయంలో ఒక వెరీ సూన్ అసెంబ్లీలోనే ప్రకటన చేయబోతున్నాం. 18,000 పోలీస్ కానిస్టేబుల్ భర్తీ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా 18,000 జాబ్స్ ఈ యొక్క నెల లోపలనే వాళ్లకు అనౌన్స్మెంట్ కార్యక్రమాలు కూడా పోలీస్ రిక్రూట్మెంట్తో మొదలు పెడుతున్నాము. అలాగే మేము ఇచ్చిన వాగ్దానం 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు. కేటీఆర్ గారు ఎవ్రీడే మాట్లాడుతున్నారు. ఎందుకు మాట్లాడుతున్నారో తెలియదు, కానీ 10 సంవత్సరాలు ఆయన చేయలేంది మాకు కనీసం 2 నెలలు కూడా కానిది మా మీద ఇప్పుడే మొదలుపెట్టినాడు. ఫస్ట్ అయితే 10 డేస్ నుంచి మొదలుపెట్టారు. ఈ గవర్నమెంట్ ఉండదు, పడగొట్టేస్తాం. ఎట్లా పడగొడతారు అవి నువ్వు? మీరు పడగొడతావా, మేము పడగొడతాం? చూడండి, రాబోయే దినాల్లో మేము ఎంతమంది ఎమ్మెల్యేలు పారిపోతారు. ఇప్పటికే చాలామంది ఎమ్మెల్యేస్ మాతో టచ్లో ఉన్నారు. కానీ మా హైకమాండ్ అంటున్న వద్దు, పార్టీలు ఫిరాయింపుడు ఉద్దేశంతో ఎంకరేజ్ చేయకూడదు అన్నారు. కాబట్టి మేము ఇంకా ఆపి పెట్టాము. ఎనీ మూమెంట్ బీఆర్ఎస్ మాత్రం రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ ఒక సీట్ కూడా రాదు. మాకు ఏమైనా ఉంటే బీజేపీకి పోటీ, కానీ బీఆర్ఎస్ అస్సలు లేనే ఉండనే ఉండదు, ఫినిష్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు చేసిన దౌర్జన్యాలు చూడు, ఒక ఆఫీసర్ మీద, రే ఆఫీసర్ మీద రైడ్ చేస్తే 500 కోట్ల రూపాయలు దొరకడం, దాంట్లో పెద్ద పెద్ద ఆఫీసర్లు రాజకీయ నాయకులు ఉన్నాయి. అలా ముఖ్యమంత్రి కుటుంబ వ్యక్తులు కూడా ఆ పేర్లు ఉన్నాయి. మేము నీతి నిజాయితీ అయిన మా ఏసీబీ డైరెక్టర్ సివి ఆనంద్ మన జిల్లాకు ఎస్పీ చేసి పోయినారు, ఆయనే ఉన్నారు.
మరి మాకు నమ్మకం ఉంది, ఆయన ఆనెస్ట్ ఆఫీసర్ కాబట్టి ఇంకా చాలా అధికారుల మీద అక్రమంగా సంపాదించుకున్న వాళ్ళ పని పడతాడు. మా గవర్నమెంట్ ఎవరిని కూడా రక్షించది, ఎవరిని కూడా సపోర్ట్ చేయదు. ఇలాంటి చేసిన రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ ఎవరికి వదిలేది లేదు. ఇది మేము చెప్పింది రుజువు చేసి చూపించినాము. ఇవాళ ఒక ఆఫీసర్ దగ్గర 504 నుంచి 500 కోట్ల రూపాయలు దొరకడం అంటే మామూలు ముచ్చట కాదు. ఈ 10 సంవత్సరాలు ఈ కేటీఆర్ కుటుంబం రేపు అందరూ కూడా ఈ సభకు రావాలా. కామారెడ్డి నుంచి నిజామాబాద్ రెండు నాది కాన్స్టిట్యున్సీ అయిపోయినాయి కాబట్టి కామారెడ్డి, నిజామాబాద్ అండ్ నిర్మల్ నుంచి దాదాపు 500 మంది మా కార్లలో ఈ ర్యాలీకి అటెండ్ చేసేందుకు వెళ్తున్నాం.